సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ముత్తుకూరు మండలంలోని గురవయ్యశాల నందు వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు పూజా కార్యక్రమం నిర్వహించి తదనంతరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గెలుపు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం ఎన్నో ఆటుపోట్లను తట్టుకుని కూటమి ప్రభుత్వం గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన డిప్యూటీ సీఎం, మా అధినేత, మా దైవం పవన్ కళ్యాణ్ 2 రోజుల నుంచి viral fever, spinal cord problem వల్ల బాగా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి త్వరితగతిన కోలుకొని మళ్లీ ప్రజాక్షేత్రంలో ఆయన తీసుకున్న శాఖలని యథావిధిగా కొనసాగించే విధంగా ఆ మహాలక్ష్మి అమ్మవారి శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని, ప్రజల దీవెనలతో కోలుకోవాలని కూటమి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రహీం, బోలా అశోక్, సందూరి శ్రీహరి, చిన్న శ్రీను, హరి, విష్ణువర్ధన్ రావు, బొబ్బేపల్లి అంకయ్య, షేక్ అలీ, ముత్తు, సతీష్ నాయుడు, నన్నం చిన్నయ్య, మారుబోయిన ఓలిపి, మంగపతి శంకరయ్య, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. మా అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇటీవల వైరల్ ఫీవరు, అదేవిధంగా స్పైనల్ కార్డు ప్రాబ్లం అని చెప్పి డాక్టర్లు చెప్పడం, 2 రోజుల నుంచి రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఆయన మళ్ళీ యథావిధిగా కోలుకోవాలని, ఆ మహాలక్ష్మమ్మ ఆశీస్సులు ఉండాలని, మళ్ళీ యథావిధిగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ప్రజల్లోకి వచ్చి యథావిధిగా ఆయన పని ఆయన చేసుకునే విధంగా ఆయన తీసుకున్నటువంటి ప్రతి శాఖని కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే విధంగా నడుచుకునేదానికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు మహాలక్ష్మమ్మ దేవస్థానం నందు పూజా కార్యక్రమాల్ని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులతో పాటు రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఆయన త్వరితగతిన కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూటమి తరపున ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా మేమందరం మనస్ఫూర్తిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ యథావిధిగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే కూటమిలో అందరం కూడా కలిసికట్టుగా ఆ భగవంతుని ప్రార్థించి ఈ రాష్ట్రం కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా కొనసాగి రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపించే విధంగా కూటమి ప్రభుత్వం నడుస్తున్నటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తూ అందరం కూడా కలిసికట్టుగా మా మా గ్రామాలని అభివృద్ధి చేసుకునేదానికి అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి మా అధినేత, మా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రాష్ట్రం అభివృద్ధిలో ఆయన యొక్క పాత్ర కీలకమైనదిగా నడిపిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
దైవ కార్యం జరిగింది. ప్రహరీ గోడ నిర్మించిన సందర్భంలో బీజేపీ, మన జనసేన, తెలుగుదేశం అందరం కూటమి అందరం కలుసుకున్నాం. ముఖ్యంగా ఈ యొక్క జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ ఉంది. అదేం పెద్ద చిన్న విషయమే అయినా కూడా వాళ్ళ యొక్క నాయకులు మనం అందరం కలిసి ఆయన యొక్క సేవ రాష్ట్రానికి ఉపయోగపడి పేదలకు బాగుండాలని ఈ సందర్భంలో మహాలక్ష్మి అమ్మవారిని కోరుకొని ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఆయన సేవని రాష్ట్రానికి సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.